ఒకటి రెండు మూడు నాలుగో తారీఖు వరకు కూడా ఆషాఢ మాసమే ఉంది నాలుగో తారీఖు నాడు అమావాస్య అమావాస్య వెళ్ళిన తర్వాత నుంచి శ్రావణ మాసం ఐదవ తారీఖు నుంచి మొదలవుతుంది అయితే ద్వాదశ రోజు మనం ఆగస్టు నెలలో రోజులు చెప్తున్నాము కాబట్టి ఆగస్టు ఒకటి నుంచి చెప్పాలి ఒకటో తారీఖు అని చెప్పాలి అంతేగాని ఐదో తారీఖున శ్రావణవాసం వచ్చింది శ్రావణవాసం చెప్పాలన్నది కరెక్ట్ కాదు ఈ యొక్క విధానంలో మొట్టమొదటగా తిది వార నక్షత్ర యోగ కరణాలు అనేవి ఉంటాయి అవి ముందు మనం తెలుసుకోవాలి అంటే శ్రీ శ్రీకోది నామ సంవత్సరం ఈ సంవత్సరం అది తెలుగులో చెప్పుకున్నది అలాగే బహుళ ద్వాదశి ఒకటవ తారీఖు అన్నాడు గురువారం మృగశిల నక్షత్రం వ్యాఘృద యోగము చైతుల కరణం శ్రీ వార నక్షత్ర యోగ కారణాలు ఈ రకంగా ఉంటే మేషరాశి ఏ యొక్క గృహ సంచారము లేదు వృషభ రాశి ఎందుకు గురు సంచారం జరుగుతుంది అలాగే కుజుడు కూడా వృషభ రాశిలోనే ఉన్నాడు కుజ గురు ఇద్దరు కూడా కలిపి ఉండడం మంగళప్రదమైన విధానం అలాగే తృతీయ స్థానమైన మిథున రాశిలో చంద్రుడు ఉన్నాడు అలాగే మేషరాశికి చతుర్థ స్థానమైన కర్కాటకంలో రవి ఉన్నాడు అలాగే పంచమ స్థానమైన సింహరాశిలోని బుధ శుక్రులు కలిపి ఉన్నారు బుధ శుక్రులు ఇద్దరు కలిపి ఉండడం కూడా ఒక యోగమైన యోగమైన చెప్పాలి అలాగే కన్యా రాశి ఎందు కేతు కుంభరాశి ఎందు శని మీనరాశి ఎందు రాహు గ్రహ సంచారం ఈ రకంగా పరిణమించింది ఈ రకమైన పరిణమించినప్పుడు ఉన్న పరిస్థితుల్లో మొట్టమొదటి రాశి అయిన మేషరాశి గురించి చెప్పాలి మేష మేషరాశి జాతకులకి కొంచెం కోపం ఎక్కువ మొట్టమొదటి చెప్పుకోవాల్సిన కోపం స్టార్ట్ అయింది కానీ ధనస్థానమైన మేషరాశి నుంచి రెండవ స్థానమైన వృషభ రాశిలో గురునితో కలిపి కుజుడు ఎప్పుడైతే ఉన్నాడో యోగదాయకమైన పరిస్థితి గురుడు భూమాత కుజుడు భూమాత పుత్రుడు గురుడు దేవతలందరికీ గురు గురుడే గురుగ్రహం బృహస్పతి దేవతలందరికీ గురువు మైత్రి మైత్రిబద్ధం ఉంది కానీ ఇద్దరికీ కూడా ఇది శత్రుస్థానమైంది వృషభ రాశి శుక్రస్థానం ఇది దాని వలన కొద్ది కొన్ని ఇబ్బందులు రాచుకున్నాం అయితే సంవత్సరం మొదలైనప్పుడు మనం చెప్పుకున్నాం మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది వే పద్నాలుగు రాజపూజ్యం నాలుగు అవమానం మూడు అని చెప్పుకున్నాం ఈ సంవత్సరం అంతా ఇంట్లో పండుగలు నడుచుకుంటూ వచ్చారు మేషరాశి వారు ఇక ఐదో తారీఖు వరకు కూడా మేషరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయా అంటే కోపపుల్లోని తొందరపాటు నిర్ణయాన్ని తీసుకుని ఆ తొందరపాటు నిర్ణయాలలోనే సరైనదని చెప్పేసి వాళ్ళు అనుకుని అలా నడుచుకుంటే వెళ్ళిపోతారు అలా నడుచుకుంటే వెళ్ళిపోయేందుకు నష్టమవుతుంది ఎప్పుడు కూడా తొందరపాటు నిర్ణయం పనికిరాదు ఆలోచన ప్రమేణ విధానంగా తీసుకోవాలి ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం మొదలైన కాయ నుంచి కొన్ని ఇబ్బందులుగా ఉన్నా శ్రావణ మాసం మొదలైన కాయ నుంచి నెమ్మదిగా వస్తారు అత్యధికమైన తెలివితేటలు కలిగి అమోఘవంతమైన అన్ని రంగాల వారికి ఒక్క రంగం కాదు అన్ని రంగాల వారికి కూడా అత్యంత ధనలాభాన్ని తెచ్చుకుంటారు ఈ యొక్క కుజుడు భూమాత పుత్రుడు అన్నాం ధరణీ గర్భ సంభూతం విద్యుత్ సమత్వం అని చెప్పేసి మనం శ్లోకాలు చదువుతుంటాం ఈ యొక్క కుజ స్తోత్రాలు చదువుతాం అంటే భూమికి కుమారుడు భూమాతకి అంటే విష్ణు కుమారుడు విష్ణు కుమారుడు కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు భూమిని కానీ ఇళ్ళని కానీ స్థలాన్ని కానీ లేకపోతే పొలాన్ని కానీ ఏదో ఒక భూ భూసంబితమైనటువంటిది లాభాన్ని ఐదవ కానీ స్టార్ట్ అవుతుంది మానవ ప్రయత్నం చేయాలి మానవ ప్రయత్నం లేంటే భగవంతుడేమి సహకరించడం అది చేస్తే అత్యధికమైన యోగదాయకమైన ప్రశ్న వస్తాయి ఇక ఉద్యోగ రంగం వారి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి ఉద్యోగ రంగం చేసే వాళ్ళు కూడా గరుడ పంచమి వెళ్ళిన తర్వాత నాగపంచమి స్కంద షష్ఠి ఖందషష్ఠి అనేది పదో తరగతి ఖందషష్ఠి అంటే నాగ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి స్కందుడు అంటే సుబ్రహ్మణ్య ఈ యొక్క మేషరాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు కుజుడు కూడా సుబ్రహ్మణ్య స్వామికి స్కంద షష్ఠి ఎప్పుడైతే వచ్చిందో ఈ స్కంద నాటి నుంచి ఈ యొక్క మేషరాశి వారి పరిస్థితి ఉధృతమై పడుతుంది ఎప్పుడైతే ఒకదాయన పరిస్థితి వచ్చారో మేషరాశి వారు చాలా ఉద్ధృతమైన పరిస్థితుల్లోకి వెళ్ళడం ఆదాయ వ్యవహారాన్ని పెంచుకోవడము పది మంది మన్నలను పొందడం పది మంది చేత మన్నలను పొందడం కష్టమైన పనిని కూడా ఇష్టమైన రీతిలో చేయ ఇష్టమైన పనిని కూడా ఇష్టమైన రీతిలో చేయడం అంటే ఎంత గొప్ప విషయం అది సక్సెస్ అవుతుంది ఆ రకమైన సక్సెస్ ఉంది ఈ మేషరాశి వారు అన్ని రంగాల వారు పొందుతున్నారు అలాగే స్త్రీల గురించి తెలుసుకుందాం ఈ యొక్క మేషరాశిలో ఉన్న స్త్రీలు కొన్ని కోపతాపాలు ఎక్కువైనా ఏదైనా ఈ మేషరాశి వారు అందరికీ చేసి చేసుకుంటే చెప్పుకున్నాం స్త్రీలకు కూడా కొన్ని కోపతాపాలు ఎక్కువ ఉంటాయి అలాగే చెప్పేసి వీళ్ళు ఎక్కువగా శ్రావణ మాసంలో వచ్చే వ్రతాలని పూజలని అటువంటి కూడా సంపూర్తిగా నిర్వ నిర్వర్తిస్తారు దానివల్ల అధికమైన లాభాన్ని పొందుతారు కుటుంబంలో శాంతి మాతృతత్వం మాతృతత్వం అంటే ఒక స్త్రీకి వివాహం అయింది అత్త వచ్చింది అయితే ఉంది మాతృతత్వం అక్కడి నుంచి కూడా ఉపయోగకరమైన పరిస్థితులు వీళ్ళు పొందుతారు అలాగే గృహ నిర్మాణములతో పాటు వాహన కూడా సంప్రాప్తం అయ్యే పరిస్థితులు ఈ మీనరాశి వారికి ఉంది మేషరాశి వారికి ఉంది ఈ మేషరాశి వారి యొక్క పరిస్థితులు ఆ రకంగా ఉంటే స్త్రీల పరిస్థితులు ఉంటే ఇక విద్యార్థిని విద్యార్థులు ఏ రకంగా ఉన్నారు విద్యయందు అగ్రగామిగా వెళ్తున్నారు విజయంలో అగ్రగామిగా వెళ్తున్నారు ఏదైతే తాను సాధించాలనుకుంటున్నారో అది సంపూర్ణంగా సాధిస్తున్నారు పరిపూర్ణ ఫలితాన్ని పొందుతున్నారు ఇటువంటి శుభతత్వమైన అన్నీ కూడా పదవ తారీఖు నుంచి మొదలు పెట్టుకుని ఇరవై ఎనిమిదవ తారీఖు దాకా ఆగస్టు నెల ఇరవై ఎనిమిదే ముప్పైవ తారీఖుతో అంత ఎండే పద్యం ముప్పై ఒకటి ఉండదు ఆగస్టు అయితే ఇరవై ఎనిమిది వరకు చాలా శుభదాయకమైన పరిమిలో ఉన్న తర్వాత ఇరవై తొమ్మిది ముప్పైవ తారీఖులలో కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి ఇక్కడ అజాగ్రత్త పడకుండా జాగృకతతోటి నడు నడుచుకోవాలి ఎంత ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా పెడచిన పెట్టుకున్నట్టు కాకుండా వినండి వినదుగుని నెవ్వరు చెప్పినా వినంతలు వేగపడకు అన్నపథ్యంలో అలాగే వినండి కంగారెట్టిపోకండి కంగారెట్టిపోయి అతను చెప్పి ఆచరించకండి జాగ్రత్తగా ఆలోచించి మీ అంతటి మీద నిర్ణయం తీసుకోండి ప్రజలచే వంచన చేయబడతారు బంధుమిత్రాదుల వల్ల వంచనకు గురవుతారు కొద్ది కొద్ది ఇబ్బందికరమైన స్థితి ఈ రెండు రోజుల్లో ఉంది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ తారీఖులు ఇరవై తొమ్మిది ఇరవై ముప్పై ఇరవై ఎనిమిది కూడా కొద్దిగా మధ్యాహ్నం వరకు బాగుంటుంది మధ్యాహ్నం నుంచి ఇబ్బంది వస్తారు ఇరవై ఎనిమిది నుంచి కాబట్టి అనుకున్న ఫలితాలు అన్ని సక్రమంగా పొందాలంటే ఈ మేష రాసేవారు చేయవలసిన వ్రత జప హోమ విధానాలు ఏం చేస్తే యోగదాయకమైన స్థితిని పొందగలుగుతారు ఈ యొక్క మేషరాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి శ్రీనివాస గోవిందం శ్రీ వెంకటేశ అనే స్మరణ చేస్తూ వెంకటేశ్వర స్వామి చుట్టూ మదకొండు సార్లు ప్రదక్షిణ చేసి వెంకటేశ్వర స్వామికి కృష్ణ తులసి అనే ఆకులతోటి కొత్త అరటిపళ్ళు పువ్వులు కొవ్వొత్తులు అన్ని మామూలే ఈ నగర ఇటువంటి ఇటువంటివన్నీ మా అయితే కృష్ణ తులసి ఆకులు కావాలి కృష్ణ తులసి అంటే కొంతమంది ఏంటంటే అని అడుగుతారు ఆడ నల్లగా ఉంటారు ఆ కృష్ణ తులసాహకులతోటి వెంకటేశ్వర స్వామి శనివారం నాడు హృదయకాలాన్ని వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడిలో అష్టోత్తర పూజ చేయను అష్టోత్తర పూజ అయిన తర్వాత ఆ గుడికి ప్రసాదాలు అయితే ఇంత ప్రసాదాలు తీసుకుంటారో అయిపోయింది వెంటనే వెను వెంటనే ఇంటికి వచ్చే ఆ వెంకటేశ్వర స్వామి గురు విగ్రహానికి ఎదరకుండా భక్తులకు అడ్డం లేకుండా కూర్చుని శుభ్రంగా మటన్ వేసుకుని శివనామ సంకీర్తనం చేయండి ఆశ్చర్యకరంగా ఉంటుంది గుళ్ళ శివనామం ఏంటి అని వెంకటేశ్వర స్వామి యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆయన చెప్పించేది శివనామం అందువల్ల శివనామం చేస్తే వెంకటేశ్వర కొంచెం గతుకు పని తీసి నాకు పోటీగా చేస్తున్నారు శివనామ స్మరణ అని అనుకుంటారు అనుకున్నప్పుడు చూడగ్రహం ఇలాగచ్చాడు నాకు అష్టోత్తర పూజ కూడా చేయించాడు భక్తుడు మన వల్ల చాలా సిద్ధిరస్తుంది ఆ దీపన వల్ల ఈ మేషరాశి వారికి అధికమైన సంపదలను అధికమైన లాభాలను పొందడం జరుగుతుంది శివనామస్మరణ అంటే ఆ చేయడానికి కూడా అడిగి ఒక నాకు ఓం నమ శివాయ అరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ చెయ్యండి లేదు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం గుర్వారుకమివ బంధనాత్ వృక్షోదృచ్ఛయ మామృతా ఓం నమ శివాయ ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని చెప్పించగా చాలా మంచి జరుగుతుంది అయితే మేషరాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత శుభయోగమైన ఫలితములు రావడము పదవ తారీఖు వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా ఆశ్చర్యమైన శుభదాయకములు పొందుతూ ఉద్యోగముల ప్రమోషన్లు అలాగే దూర ప్రాంతములకు ప్రమోషన్లు రావడం ట్రాన్స్ఫర్ అవడం ఇటువంటి సాగుతూ ఉంటాయి అన్నింత శుభదాయకమైన ఫలితములు ఈ యొక్క మేషరాశి వారు పొందుతున్నారు